తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని ఏ రోజు దర్శిస్తే ఎలాంటి అద్భుత ఫలితాలు కలుగుతాయి, తిరుమలలో మనం పాటించాల్సినటువంటి ఖచ్చితమైనటువంటి నియమాలేంటి అనేవి తెలుసుకుందామండి. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని వారంలో వచ్చేటువంటి రోజుల్లో ఒక్కొక్క రోజు దర్శిస్తే ఒక్కొక్క ప్రయోజనం కలుగుతుందండి. ఎవరికైనా సరే చాలా కాలంగా ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ప్రమోషన్స్ ఆలస్యమైతే త్వరగా ప్రమోషన్స్ రావాలి అన్నా సరే, అలాగే తండ్రి వైపు నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు ఆగిపోయి ఆ ఆస్తిపాస్తులు త్వరగా మీ చేతికి రావాలి అన్న ఆదివారం పూట తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్నట్లయితే అప్పుడు ప్రమోషన్స్ వెంటనే వస్తాయి. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు మీకు వస్తాయండి. అలానే మానసికంగా అశాంతి ఎక్కువగా ఉండి మానసిక అశాంతత తొలగిపోవాలి అన్న కంప్యూటర్ రంగంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో చేసేటువంటి వారు మంచి ఈ అమౌంట్ రావాలి, శాలరీ రావాలి, కంపెనీ మారి సక్సెస్ కావాలి, తల్లి వైపుల నుంచి ఆస్తులు రావాలి అన్నా సరే సోమవారం పూట తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నవారు భయంకరమైన అప్పులు ఉండి అప్పుల నుంచి బయటపడాలి అనుకుంటే మంగళవారం రోజున తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవాలి. చాలా కాలంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా ఇల్లు కొనుక్కోలేకపోతున్నాము, కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నాము అనుకునేవారు మంగళవారం వెంకటేశ్వర స్వామి వారిని దర్శిస్తే తిరుమల క్షేత్రంలో త్వరలో మీ సొంత ఇంటికలు సాకారం చేసుకోవచ్చు. అలానే రియల్ ఎస్టేట్ చేసేవారు రియల్ ఎస్టేట్లో కోట్లు పడిగెత్తాలన్నా మంగళవారం పూట తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్స్ రావాలి, ఎడ్యుకేషన్ బాగుండాలి, సక్సెస్ కావాలి అనుకునేవారు బుధవారం పూట వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవాలి. కావాల్సినటువంటి ఉద్యోగం చేతికి వచ్చి జారిపోతుందా అయితే బుధవారం రోజు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయాలి. వ్యాపారం జరగక ఇబ్బంది పడుతుంటే బుధవారం రోజున దర్శనం చేసుకోవాలి. అలానే మనకి చాలా ఏజ్ పెరిగిపోయింది, 40లోకి వస్తుంది, 30లోకి వస్తుంది, కానీ ఇప్పటి వరకు పెళ్ళి కాలేదు అనుకునేటువంటి వారు వెంటనే గురువారంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మంచిగా వివాహం జరుగుతుంది. సంతానం కలగట్లేదు అనుకుంటే, పిల్లలు పుట్టట్లేదు అనుకునేవారు గురువారం పూట దర్శనం చేసుకోవాలండి. అఖండ లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే, విపరీతంగా ఆదాయ మార్గాలు పెరగాలి అంటే, ధనలక్ష్మీదేవి ఆనంద తాండవం చెయ్యాలి అంటే శుక్రవారం పూట తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేయాలి. అలానే జాతక చక్రంలో దోషాలు ఎక్కువగా ఉన్నాయి, నవగ్రహ దోషాలన్నీ తొలగిపోవాలి అంటే కలి బాధల నుంచి బయటపడాలి అంటే, కలియుగంలో త్వరగా సక్సెస్ కావాలి అంటే శనివారం పూట తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలండి. అయితే తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన సంపూర్ణ ఫలితం కలగాలి అంటే ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానం పాటించాలండి. మనం ఎప్పుడైనా సరే మనం తిరుమల క్షేత్రంలో వారాహస్వామి వారి దర్శనం చేసుకోకుండా వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నట్లయితే తిరుమల యాత్రా ఫలితం అనేది తగ్గిపోతుందని వెంకటాచల మహత్యంలో తెలుపబడుతుందండి. అందువలన అద్భుతంగా వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలగాలి అంటే ముందు వరాహస్వామిని దర్శనం చేసుకుని పటిక బెల్లం సమర్పించి తరువాత వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. అలానే తిరుమల కొండ మీద పువ్వులు ఎవరు కూడా మహిళలు తలలో పెట్టుకోకూడదు. ఆ పువ్వులన్నీ కూడా ఆ దేవునికే చెందుతాయి. తిరుమల కొండ మీద చాలామంది కూడా పిల్లల్ని అరుస్తూ ఉంటారండి. పిల్లల్ని విసుక్కోవడము, అరవడము, కొట్టడము ఇలాంటి పనులు చేసినట్లయితే యాత్రా ఫలితం అనేది తగ్గిపోతుంది అని చెప్పి స్థల పురాణాలు చెప్తున్నాయి. ఈ జాగ్రత్తలు పాటిస్తూ వారంలో వచ్చేటువంటి 7 రోజుల్లో ఒక్కో రోజు తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఒక్కొక్క ప్రయోజనం పొందవచ్చు. ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మనం ఇలాంటి పనులన్నీ మనకి కావాలి, పూర్తవ్వాలి అనుకుంటే మీకున్నటువంటి సమస్యలను బట్టి ఆ టైంలో మనం ఏ రోజున వెళ్తే మనకి విశేష ఫలితం కలుగుతుందో తెలుసుకున్నాం కదండి. ఈ వీడియోలో సంపూర్ణ తిరుమల వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు కలగాలని కోరుకుంటూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.